అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఎట్టకేలకు అందరూ అనుకున్నట్టు, ప్రపంచ దేశాలు అందరూ అనుకున్నట్టుగానే డొనాల్డ్ ట్రంప్కు నోబెల్ పీస్ అవార్డు రాలేదు. సో మరి ఎవరికి వచ్చింది, ఏంటి, ఎందుకు మరి ట్రంప్ మామకి ఇన్నాళ్లుగా ఆశపడ్డాడు, అదొక చిరకాల కోరికలాగా ఇన్నాళ్ళు చాలా ఈగర్గా వెయిట్ చేశాడు, ప్రపంచ దేశాలన్నింటినీ కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు, అందరినీ ఎమోషనల్గా ఒక ఎమోషనల్ డ్యామేజ్ కూడా చేశాడు. కొంత కొన్ని దేశాలకైతే మేము సుంకాల విషయంలో కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, బిజినెస్ల పరంగా కావచ్చు, ఎవరెవరిని ఏం శాసించాలి అన్న దానికి కూడా ఈ యొక్క నోబెల్ పీస్ అవార్డుని దానికి లింక్ చేసి సింక్ చేసి చాలా మందిని ఎమోషనల్గా డ్యామేజ్ చేశాడు. మరి ఎందుకు నోబెల్ శాంతి అవార్డు అనేది ట్రంప్కి రాలేదు? సో నేను ఏడు యుద్ధాలు ఆపాను, ఇంకా భారత్ పాకిస్తాన్ మధ్య సమన్వయం కుదిర్చాను, గాజా దగ్గర ఇన్నాళ్ళుగా లేని ఒక పీస్ని నేను ఏర్పాటు చేశాను, నాకు ఇవ్వకపోతే అమెరికాకి ఒక రకమైన తలంపు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు నిజంగా ప్రపంచ దేశాధినేతల మధ్య ఒక చర్చకు వచ్చిన పరిస్థితి. కానీ కట్ చేస్తే మరియా కోవాకి, వెనిజులాకి ఒకప్పుడు అధ్యక్షురాలుగా పోటీ చేసిన, ఇప్పుడు ఆవిడ అంటే ఒక అపోజిషన్లో ఉన్న పరిస్థితి, ఆవిడకి ఇప్పుడు మరియా కోవా మనోడా అనే ఆవిడకి ఇప్పుడు గ్లోబల్ పీస్ అవార్డు దక్కింది. సో ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆవిడ వైపు చూస్తున్న పరిస్థితి. కానీ ట్రంప్కి మాత్రం దక్కకపోవడంతో ఆయన ఒకంత అసహనం వ్యక్తం అయ్యారు. ఎందుకంటే బేసిక్గా ట్రంప్ మామకి ఈగోయిస్టిక్ ఫెలో అనే పేరుంది ప్రపంచ దేశాల్లో. సో ఏదైనా సరే ఆయన అనుకున్న పని జరగకపోతే ఆయనకు వచ్చే కోపం అంతలా ఇంతలా కాదు. సో ఒక భారతదేశం మీద కోపంతో చాలా దేశాలకు ఆయన టర్కీ లాంటి దేశాలకి, పాకిస్తాన్ లాంటి దేశాలకి వాళ్ళకి హెల్ప్ చేస్తాడనమాట. అంటే ఇండైరెక్ట్గా భారతదేశాన్ని దెబ్బ కొట్టాలి అని ఒక ఇదితో. సో అలాంటి ఈగోయిస్టిక్ ఫెలో అయిన ట్రంప్కి ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి గ్లోబల్ పీస్ అవార్డ్ అంటూ కూడా చాలా మంది మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలోనే నోబెల్ శాంతి అవార్డు కూడా ఆయనకు దక్కలేదు. ఎందుకంటే చాలా దేశాలు, చాలా మంది ప్రతినిధులు, నోబెల్ కమిటీ ఉంటుంది. సో చాలా కేటగిరీస్లో వాళ్ళు ఆలోచిస్తారు. ఎందుకంటే ప్రపంచ నోబెల్ శాంతి బహుమతి అనేది ఏదో చిన్న స్కూల్లో ఒక చిన్న చిన్న బహుమతి కాదు. సో దానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. సో ఆ చరిత్ర గురించి మనం మాట్లాడుకోవట్లేదు. కానీ ఆ చరిత్ర పక్కన పెడితే బియాండ్ the box ఎవరికి ఇవ్వాలి, ఎలాంటి వ్యక్తికి ఇవ్వాలి, వీళ్ళ వల్ల జరిగిన మంచి ఎంత, వీళ్ళు ప్రపంచ దేశాలని కావచ్చు, ప్రపంచంలోని ప్రజల్ని కావచ్చు, ఏ కేటగిరీస్ అయినా పర్టికులర్ కేటగిరీస్ కావచ్చు అండ్ జనరలైజ్ కేటగిరీ కావచ్చు, ఏదైనా సరే ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేశారు అన్నదే ఇక్కడ మ్యాటర్. సో అలాంటి నేపథ్యంలో ఈయన చాలా దేశాల మీద సుంకాలు విధించడం, లేకపోతే జరిమానా సుంకాలు విధించడం. నార్మల్గా సుంకాలు అనేదే ఆ దేశ వాణిజ్యాన్ని కొంచెం ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. కానీ జరిమానా పరంగా సుంకాలు విధించారంటే ఎంత కోపంతో రగిలిపోయి అలాంటి జరిమానా విధించాడు అన్నది నిజంగా ప్రపంచ దేశాలే వాళ్ళు చూసాయి. సో ఆయన అక్రమ వలసదారులను ఇబ్బంది పెట్టిన విధానం కావచ్చు, సరే ఒక ఏ దేశమైనా సరే అక్రమ వలసదారు అక్రమంగా వస్తే ఎవరిని ఉపేక్షించదు, అది ఏ దేశానికైనా థ్రెట్టే, రేపొద్దున సెక్యూరిటీ పరంగా ఇష్యూస్ రావచ్చు. కానీ వాళ్ళని కట్టడి చేసే విధంగా విధానంలో తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వివాదాస్పదంగా మారాయి. సో ఇప్పుడు ట్రంప్ మామ అక్కడ నోబెల్ పీస్ అవార్డు ఇస్తున్నప్పుడు ఆ మరీనా అనే ఆవిడకి ఇస్తున్నప్పుడు ట్రంప్ మామ చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, ఆవిడ చాలా మంచిది, ఆవిడకి ఇవ్వడం నేను స్వాగతిస్తున్నా అంటూ తే తేల్చి చెప్పేసినట్టు మాట్లాడారు ట్రంప్. నిజంగా ఆయనకి అక్కడ మాట్లాడించడమే ఎక్కువ ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఈయన ప్రపంచ దేశాలని ఇన్ఫ్లుయెన్స్ చేసిన విధానం, అమెరికాని పైన నుంచోబెట్టాలి, లేకపోతే అమెరికా తరపున నేను తీసుకోవాలి, ఇన్నాళ్ళు అమెరికా ప్రపంచ దేశాలకి చాలా సేవ చేసింది, సో ఆ సేవకు గాను నేనే అర్హుణ్ణి అంటూ ఆయన ప్రపంచ దేశాలకు చెప్పుకునే విధానం నిజంగా ఒక భారతీయుడు కాదు, లేకపోతే ఇంకెవరు కాదు, ప్రపంచ దేశాలకు నిజంగా ట్రంప్ అప్రోచ్ అనేది నిజంగా నచ్చలేదు. ఎందుకంటే ట్రంప్ చేసిన ఏ వ్యాఖ్యల్లో కూడా నిజం లేదు. ఎందుకంటే ఒక పక్క రష్యా దగ్గర మనం చమురుకుంటున్నామని ఒకే ఒక రీజన్తో మన మీద ఒక యాభై శాతం సుంకాలేసి మన ఆర్థిక వ్యవస్థని ఎలా దిగజార్చే ప్రయత్నం చేశాడో ప్రపంచ దేశాలు చూసాయి. దాని తర్వాత ఆయన ఒక పక్క రష్యాతో ఒక పక్క బిజినెస్ చేసుకుంటూనే మనల్ని ఎలా ఇబ్బంది పెట్టారో చూసారు. అండ్ మనల్ని ఇబ్బంది పెట్టిన పాకిస్తాన్కి ఐదు వేల బిలియన్ల డాలర్ల పెట్టుబడులు అక్కడ అక్కడ పెడుతూ వాళ్ళ అల్లుడు విషయంలో ఈయన తీసుకున్న జాగ్రత్తలు కావచ్చు, అక్కడ పెట్టబోయే పెట్టుబడుల గురించి కావచ్చు, ఇంకా టర్కీకి డైరెక్ట్గా హెల్ప్ చేసి అండ్ టర్కీ నుంచి పాకిస్తాన్కి ఇండైరెక్ట్గా హెల్ప్ చేస్తూ ఆయన తీసుకున్న కొన్ని డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో నిజంగా అవన్నీ కూడా ఇవాళ ప్రపంచ దేశాలు చూసాయి, న్యాయం నెగ్గింది అని చెప్తున్నారు చాలామంది. ఎందుకంటే ఒకవేళ నోబెల్ శాంతి అవార్డు గనక ట్రంప్కు వస్తే చాలా మంది నిజంగా అసలు ట్రంప్కి నో నోబెల్ బహుమతి రావడం ఏంటి అని ప్రశ్నించేవాళ్ళు. నిజంగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చెప్పండి, ట్రంప్కి ఎందుకు రావాలి నిజంగా నోబెల్ నోబెల్ శాంతి అవార్డు అనేది చాలా ప్రతిష్టాత్మకమైన అవార్డు, ఎవరికైనా అవార్డు తీసుకోవాలని ఉంటుంది, ప్రపంచ దేశాలు తీసుకోవాలని ఉంటుంది ఉంటుంది. సో గతంలో మనం కొన్ని వీడియోలు చేసినప్పుడు చాలామంది ట్రంప్కి కాదు ఇంకా చాలామంది ఉన్నారు నామినేట్ చేయాలి అని చెప్పి మనం కొన్ని కొన్ని విధానాలు కూడా చూసాం. అంటే మోడీని నామినేట్ చేయాలి, పుతిన్ నామినేట్ చేయాలి, ఇంకా సరే ఎప్పటి నుంచి అడుగుతున్నాడు కదా ట్రంప్ని కూడా నామినేట్ చేయండి, ఎంతమంది ఓట్లు వేస్తారో చూద్దాం అని కూడా ప్రతిపాదనలు వచ్చాయి. సో మరి ఇలాంటి ప్రతిపాదనల నేపథ్యంలో ఏదేమైనా ట్రంప్కి ఒక బిగ్ షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన చే ఆయనకై ఆయన చేసిన మంచి పని అంటూ ఏది లేదు. సో ప్రపంచ దేశాలు ఆయన్ని గుర్తించాలి అంటే వివాదాస్పద నిర్ణయాల వల్లే ఆయనకి ఒక గుర్తింపు తప్ప ఏ రోజున ఆయన ఏ దేశానికి కూడా మంచి చేసిన వ్యక్తి కాదు. అక్కడ దాకా ఎందుకు, ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు కావడానికి అమెరికా అమెరికా వాళ్ళ కోసమే అనే నినాదంతో మాత్రమే, అంటే ఒక రకంగా మా దేశం అనే ఆ విలువలతో ఆ వాల్యూస్తో ఆయన పైకి వచ్చిన వ్యక్తి. అండ్ ఆయన అదే సిద్ధాంతాన్ని నమ్ముతారు. ఆ సిద్ధాంతం అక్కడ వరకే బాగుంటుంది. సో ప్రపంచ దేశాలను ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, లేదంటే ప్రపంచ దేశాలు బాగుండాలి, మా దేశం కంటే ప్రపంచ దేశాలు బాగుండకూడదు, అగ్రరాజ్యం ఎప్పుడూ అమెరికానే ఉండాలి, అన్ని దేశాల ఆర్థిక వ్యవస్థలు మేము శాసించాలి అంటే అది అన్ని వేళలా నిజంగా సెట్ అయ్యేది కాదు. సో ఒకవేళ సెట్ అయినా సరే ఎన్నాళ్ళు సాగుద్ది? మహా అయితే ఒక ఐదేళ్ళు పదేళ్ళు, అంతకు మించి సాగడానికి రూల్ లేదు. సో ఇప్పటికే చాలా దేశాలు అమెరికాని బహిష్కరిస్తున్నాయి. సో ఎందుకంటే అక్కడ అక్రమ వలసదారుల్ని చెప్పి కొన్ని కొన్ని వీసాల పరంగా కావచ్చు, లేకపోతే అక్కడున్న హెచ్ వన్ బి వాళ్ళని కావచ్చు, అక్కడున్న పిఆర్ ఉన్న వాళ్ళని కావచ్చు, విదేశాలను విదే విదేశస్తుల్ని చాలా మంది ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ట్రంప్. సో మరి ఇన్ని ఆస్పెక్ట్స్లో ఏదైనా సరే ఒక రకంగా ట్రంప్ గనక నోబెల్ శాంతి అవార్డు వస్తే చాలా ప్రపంచ దేశాలు బహిరంగంగా చెప్పే ఒక ప్రత్యేక పరిస్థితి ఏర్పడింది. ఎందుకే ఏది ఏమైనప్పటికీ నిజంగా ఎవరికి వచ్చినా పర్వాలేదు, ట్రంప్కి మాత్రం ఇక్కడ నోబెల్ శాంతి అవార్డు రాకూడదు అని చాలా మంది దేవుళ్ళను మొక్కారు, చాలా మంది ప్రత్యేక పూజలు చేశారు. సో అంటే ఎవరికి నచ్చిన పూజలు లేకపోతే ఎవరికి నచ్చిన ప్రార్థనలు అనుకోండి. సో ఏదేమైనప్పటికీ కూడా ట్రంప్కు రాకపోయేసరికి చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒకవేళ ట్రంప్కి కనుక ఇప్పుడు నోబెల్ శాంతి అవార్డు వస్తే నెక్స్ట్ ఇంకొక అవార్డుని పెట్టి ఆ అవార్డు కూడా నాకే రావాలని చెప్పి మాట్లాడుకునే వ్యక్తి నిజంగా ట్రంప్. సో ఇప్పుడు ఈ అవార్డు రాకపోవడంతో కొంచెం ఒక రకంగా ట్రంప్ ఆలోచిస్తాడు, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, అసలు నన్ను ఎందుకు రిజెక్ట్ చేశారు, ప్రపంచ దేశాలన్నిటికీ నేనే కదా హెడ్, ఎవరెవరితో బిజినెస్లు చేయాలి, ఇవన్నీ నేనే మాట్లాడతా కదా, అలాంటి అలాంటి నాకు ఎందుకు రాలేదు అని ఇప్పుడు ట్రంప్ కొంచెం ఆలోచనలో పడ్డాడని చెప్పుకోవచ్చు. ట్రంప్కి నోబెల్ శాంతి అవార్డు రాకపోవడంపై మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.